హాయ్ అండి, నమస్తే. నా పేరు vamisettiramajaneya. పోల్ట్రీ రివ్యూస్లో ఈరోజు మనం డిసీజుల గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ ప్రస్తుతానికి మన ఏపీ మొత్తం ఎక్కువగా ఈ కోడికి సంబంధించిన వ్యాధుల గురించి మాట్లాడుకుంటున్నారు మన పౌల్ట్రీ రైతులు అనేది. దాని గురించి ఒక చిన్న క్లారిటీ నేను తెలుసుకున్న నెట్వర్క్ వరకు మనం మాట్లాడుకుందాం. అలాగే శీతాకాలం వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగ్ మనకి కోళ్ళ ఫామ్స్లోకి వెళ్తే గట్రా ఈ కోళ్ళు మనకి ఎక్కువగా డ్యాన్సింగ్ చేయడం జరుగుద్ది. కానీ చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ ఒక శీతాకాలం మాత్రం అది మట్టికి. సరే, అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం డిసీజుల గురించి మాట్లాడుకున్నట్టయితే గట్రా ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్ నుంచి చెప్పుకోవాలి. వైజాగ్ నుంచి ఎందుకు చెప్పుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మనకి వైజాగ్లో స్టార్ట్ అయింది అన్నారు ఈ డిసీజ్ వచ్చేటప్పటికి. అది స్టార్ట్ అయ్యి అక్కడ డిసీజ్ అంటే మళ్ళీ ఇట్లా కొత్త పేర్లు ఏం పెట్టలేదు, ఆల్మోస్ట్ పాత పేర్లే వివిఎన్డి అనో లేకపోతే ఇంకా ఈ పాత పేర్లు మనకు తెలిసిన డిసీజుల గురించి మాట్లాడుకుంటున్నారు. అది ఎలా వచ్చిందో ఏంటో అని అనుకుంటున్నారని మీకు మీకు వివరంగా చెప్తాను. ఇక్కడ చూసుకుంటే వైజాగ్లో వచ్చి అది ఆల్మోస్ట్ మళ్ళీ అక్కడ క్లోజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు మన గోదావరి జిల్లాలు కానీ ఈ సైడ్ కానీ మాట్లాడుకోవడం జరుగుతుంది, ఇటు కృష్ణా కానీ. ముఖ్యంగా అక్కడ క్లోజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇటు కాకినాడ, ఇటు రాజమండ్రి, ఇటు తాడేపల్లిగూడెం, ఇలా ఇటు పాలకొల్లు ఈ సైడ్ గురించి మనం ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. అలాగే బర్డ్స్ కూడా అలాగే చనిపోతున్నాయి. ఇది రెగ్యులర్గా వచ్చే డిసీజ్. ఇది ఎలా వచ్చింది అంటే ఒక చికెన్ షాప్ కాడ నుంచి స్టార్ట్ అయ్యింది అని చెప్పుకుంటున్నారు. నేను అటు ప్రతి ఏరియాకి కూడా కాల్ చేశాను, కొంతమంది మేనేజర్లు కూడా అడిగాను, ఏంటి సార్ మరి దీని ప్రాబ్లం సంబంధించి అని చెప్పేసి. ప్రజెంట్ మన బర్డ్స్ అయితే ఉన్నాయి, ముప్పై నాలుగు రోజులు వస్తుంది మనది ఇంచుమించు. మన ఏరియా దగ్గరలో అయితే ఉందా అంటే ఉంది. అది ఎలాగా డిసీజ్ వచ్చిందని చెప్పేసి ఒక్కొక్క లైన్ బర్డ్స్ని ఇవ్వకుండా ఆపడం జరుగుతుంది, అంతే తప్ప మా చుట్టుపక్కల ఎక్కడా కూడా ప్రస్తుతానికి అయితే బర్డ్స్ అయితే ఏమీ చనిపోవడం గట్రా లేవు. కొంచెం దూరంగా అంటే ఒక రాజమండ్రి బ్రాంచ్కి కానీ లేదా ఇటు తాడేపల్లిగూడెం సైడ్ కానీ కొంచెం మోటాలిటీ రావడం అనేది జరుగుతుంది కొంచెం ఎక్కువగా. ఒక వెయ్యి రెండు వేలు ఒక్కొక్కసారి అనేది ఒక ఫామ్ ఫామ్ ఖాళీ అయిపోతుంది. ఇదైతే ఇదేదో ప్రత్యేకమైన డిసీజ్ అయితే ఏం కాదు, ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న పేర్లే చెప్తున్నారు. నాకు కూడా ఏ మేనేజర్ గారికి చేసినా కానీ అది మరి చెప్పకూడదని ఆపుతున్నారో లేకపోతే వేరే ఉద్దేశం అయితే నాకు క్లారిటీ లేదు.
ఎక్కువ. అలాగే లేయర్ ఫార్మ్స్లో కూడా ఇది వచ్చింది అని చెప్పేసి ఇటు తాడేపల్లిగూడెం, అలాగే అటు కింద పాలకొల్లు ఈ సైడ్ కూడా ఏమైనా లేయర్ ఫార్మ్స్ ఉంటే అక్కడ నుంచి కూడా అదే చెప్తున్నారు, లేయర్ ఫార్మ్స్లో కూడా వచ్చిందని చెప్పేసి. ప్రస్తుతానికైతే ఇది కంట్రోల్ అవుతుంది. అలాగే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుంటే మన బయోసెక్యూరిటీ అంటే మ్యాక్సిమం చెక్ పోస్ట్ కానీ, అది అక్కడ చూసారా లోపలికి ఎవరు ఎంటర్ అవ్వకుండా ఏదో ఒక అడ్డుకర్ర కట్టుకుని దాని మీద గ్రీన్ మ్యాట్ లాంటిది మనం పెట్టుకుంటే లోపలికి అనేది అంటే ఫామ్లోకి ఇతరులు ఇప్పుడు మనం రెగ్యులర్గా తిరిగే వాళ్ళు అయితే ఓకే, వాళ్ళు కూడా బీచింగ్ చల్లుకుని బీచింగ్ నీళ్ళు గట్రా కడుక్కుని వస్తే ఇంకా మంచిది. ఎందుకంటే మెయిన్ బయోసెక్యూరిటీ. అలాగే మీ షెడ్స్ కాడ ముఖ్యంగా మనం జనరల్గా చిన్న చిన్న పార్టీస్ గట్రా ఏమైనా చేసుకుంటాం కదా, చికెన్ వండుకోవడం అట్లాంటివి, అలాంటివి కూడా ఈ మన బర్డ్స్ ఉన్న ఈ నాలుగు రోజులు ఎందుకంటే డిసీజ్ అంటున్నారు కాబట్టి అలాంటివన్నీ వండుకోకుండా కొంచెం ఫ్రెండ్స్ని గట్టా ఈసారి తక్కువగా ఇన్వైట్ చేసుకుంటాం. అలా చేసుకుని ఎక్కువగా మనం చేయవలసింది బీచింగ్ మనం ఎంట్రన్స్లో జల్లుకోవడం, దానికి ఒక అడ్డుకర్ర కట్టుకుని దాని మీద గ్రీన్ మ్యాట్ చెక్ పోస్ట్ లాంటిది పెట్టుకోవడం, లోపలికి ఎవరిని రానివ్వకుండా ఓన్లీ ఒక సూపర్వైజరు, అలాగే మనం రెగ్యులర్గా వచ్చే వర్కర్స్ వీళ్ళు తప్ప ఇంకా మిగతా వాళ్ళని ఈ నాలుగు రోజులు మనం రానివ్వకపోతే మనకే మంచిది అనమాట. అలాగే బీచింగ్ కూడా ఫుల్ఫిల్గా ఎంట్రన్స్లో కానీ గేట్ల కాడ కానీ మనం జల్లుకుని, మళ్ళీ మనకి స్ప్రేయింగ్ ఉంటాయి కదా, అంటే స్ప్రే చేసుకుంటాం కదా మనం సెక్యూరిటీ సంబంధించి, ఆ స్ప్రే చేసుకునేవి కూడా మనం మూడు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి మనం ఈ స్ప్రేయింగ్ కూడా చేసుకుని, అలాగే ఫీడ్ బండి వచ్చినప్పుడు కూడా కంపల్సరీ మనం ఆ టైర్లకి స్ప్రే చేసుకుని ఫార్ములిన్ ఏదో ఒకటి మనకి ఇస్తారు కాబట్టి, అంటే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కటి ఇస్తారు కాబట్టి అది ఖచ్చితంగా మనం స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఏమైనా బయోబోస్టర్కి సంబంధించింది కూడా మనం స్ప్రే చేసుకుని అది కొంతవరకు పనిచేస్తుంది. అలా ప్రతిదీ ఏంటంటే మనం మూడు రోజులకు ఒకసారి ఈ షెడ్డు గుండ్రంగా మనం స్ప్రే ఒక ఐదు అడుగులు అటు ఇటు కూడా స్ప్రే చేసుకుంటూ ఉండడం బెటర్ అనమాట. దగ్గరలో ఉంటే గట్ట కేవలం ఏంటంటే బయోసెక్యూరిటీ అనేది మనం చూసుకుంటే సరిపోద్ది. అలాగే సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయో లేదో చూడండి. ఒకవేళ దగ్గర అంటే ఒక ముప్పై ఐదు రోజులు ఒక బాడీ, ఇప్పుడు శీతాకాలం కాబట్టి మనకు ఆల్మోస్ట్ బాడీ వెయిట్ అనేది చాలా తొందరగా గ్రో అవుతుంది. మనకు ఒకవేళ రెండు వన్ పాయింట్ నైన్ అలా వచ్చి ఏమైనా మోర్టాలిటీ మీకు అనిపిస్తే గట్ట తొందరగా మనకి లిఫ్టింగ్ పెట్టమని చెప్పండి. ఎందుకంటే మోర్టాలిటీని వస్తే గట్ట మనం కంట్రోల్ చేయలేం. సాధారణ మోర్టాలిటీ అయితే గట్ట పర్వాలేదు, ఒక పది పదిహేను అలాగా. ఒకవేళ ఎక్కువ అనిపించిందంటే మీరు ఖచ్చితంగా లిఫ్టింగ్ అయితే ఆ స్టేజ్లో ఉంటే పెట్టేయమని చెప్పడం బెటర్ అనమాట. లేదు అంత నార్మల్గా ఉందంటే గట్ట మీరు చేసుకోవచ్చు Farming, ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఈ ఈ ఈ మట్టికి చూసుకోండి. ప్రజెంట్ అయితే జాయిగా తగ్గుతుంది, తగ్గుముఖం అయితే పట్టింది. మా ఏరియాలో కొన్ని కొన్ని లైన్స్కి అయితే చిక్స్ అదే ఇవ్వట్లేదు, దింపట్లేదు. ఒక రెండు మూడు లైన్లు ఆపేయడం జరిగింది వీటిని చూసుకుని. ఎందుకంటే షెడ్ షెడ్ మొత్తం ఖాళీ చేయాలంటే నష్టం కదా. దీనివల్ల మనకేమైనా లాసు గట్ట ఉందంటే మనకి అనేది భారం వేయరు డిసీజ్ మీద అయితే గట్ట. కాకపోతే మనం రెస్పాన్సిబిలిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. సరే మన మీద వేయరు కదా, వాళ్ళే బర్డ్స్ తెచ్చారు, వాళ్ళే ఫీడ్ ఇస్తున్నారు అని అనుకుంటాం తప్పు. మనం కూడా మన వంతు పని మనం చేయాలి. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండి చాలా జాగ్రత్తగా చేసుకోవడం మంచిదన్నమాట. ప్రస్తుతానికి అయితే ఇదే. కాబట్టి అందరూ కొంచెం జాగ్రత్తగా చేసుకుని తొందరగా లిఫ్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ చిక్స్ ఇప్పుడు దింపే వాళ్ళు ఎవరైనా ఉంటే గట్రా ఒక నాలుగు రోజులు ఆగొచ్చు మీ ఏరియాలో డిసీజ్ ఉందంటే. లేదంటే పర్వాలేదు, షెడ్ కొంచెం ఎక్కువగా ఆరనిచ్చి దింపుకోవడానికి ట్రై చేయండి, మంచిది. ఇదండి. అలాగే మనం ఇంకా రైతుల దగ్గరికి కూడా వెళ్దాం. వెళ్ళి నేను వాళ్ళ దగ్గర కూడా ఇంటర్వ్యూ తీసుకుని మీకు మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching. జై హింద్.